హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అసలు ఎక్కువగా టైం తీసుకోకుండా ఒక రెండు మూడు నెలల్లోనే ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే అసలు ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అనేది అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ అసలు వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మొట్టమొదటిగా దాని గురించి కొన్ని కొన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుందండి. చెప్తూ ఉంటాను ఇప్పుడు అవి. ఫస్ట్ వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఒక మెయిల్ ఐడి అయితే కొత్తగా తీసుకోవాలండి. మనం ఏ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము ఛానల్, మీకు ఏమన్నా ముహూర్తాలు అలాంటివి ఏమైనా ఉంటే, సో నేను ఈరోజు స్టార్ట్ చేసుకుంటాను, లేదు నేను ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేసుకుంటా, పండగ రోజు స్టార్ట్ చేసుకుంటా, నాకు గుర్తుగా ఉంటుంది అలా అనుకుంటే, ఏ రోజు అయితే మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఈమెయిల్ ఎప్పుడన్నా తయారు చేసుకుని ఉంచుకోవచ్చు. కానీ క్రియేట్ ఛానల్ అనేది ఉంటుంది కదా, మీరు ఎప్పుడైతే ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ రోజైతే క్రియేట్ ఛానల్ క్రియేట్ చేసి మీరు ఏ వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని అప్పటి నుంచి పోస్ట్ అయితే స్టార్ట్ చేసుకోవాలి, వీడియో పోస్ట్ చేసుకోవడం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒక్కసారి యూట్యూబ్లోకి వచ్చాక వీడియోస్ కంటిన్యూస్గా పెడితేనే మన సక్సెస్ అనేది ఉంటుందండి. ఒక వీడియో పెట్టి గ్యాప్ ఇచ్చేసి ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ పెట్టొచ్చులే ఎక్కడ పోద్ది అలా అయితే అనుకోకూడదు. కంటిన్యూస్గా ఒక ఒక త్రీ మంత్స్ ఆ టూ మంత్స్ దీని మీద ఫోకస్ పెట్టేసి మనం అలాగా వదిలేసుకోవాలండి, వెళ్ళిపోనివ్వాలి ఛానల్ని, అంతేకాని వదిలేసి ఉండకూడదు. ఛానల్ పెట్టడంతోనే కంటెంట్ ముందు చూసుకొని ఉంచుకుంటాం కదా, ఏ కంటెంట్ కుకింగ్ చేయాలనుకోవాలా, కుకింగ్ చేయాలనుకుంటున్నారా, ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా, ఇంకా ఏమన్నా డైలీ వ్లాగ్స్ చేయాలనుకుంటున్నారా, లేదన్నా ఇంకేమన్నా కొటేషన్స్ చెప్పాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా మీరు ముందే చూసుకుంటారు కాబట్టి మీకు కంటెంట్ విషయంలో పెద్ద ప్రాబ్లం ఉండదు. సో మెయిన్ కంటెంట్ అయితే చూసుకోవాలి. అలా తీసుకున్నాక రెగ్యులర్గా మీరు పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఈ ఈమెయిల్ ఐడితో, కొత్తగా తీసుకున్న ఈమెయిల్ ఐడితో ఛానల్ అనేది క్రియేట్ చేసుకున్నాక ఇంకా డైలీ ఒకటే టైం కంటిన్యూగా పెట్టుకొని ఏ టైంలో అయితే వ్యూస్ పెరుగుతున్నాయో ఒకరోజు చూసుకొని అప్పటి నుంచి అదే టైంకి ఇంకా డే ప్రతిరోజు డే బై డే కూడా అస్సలు కుదరకపోతే తప్ప, కుదిరితే ఖచ్చితంగా డైలీ పెట్టేయండి. ఇంకా అలా వీడియో పెడుతూనే ఉండాలండి. మనకి మానిటైజేషన్ అవ్వాలి అంటే చెప్పే విషయాలు ఇవి. డైలీ ఒక వీడియో అయితే పెట్టుకొని, మేము డైలీ వీడియోస్ చేయలేం కదా అని, మాకు టైం ఉండదు కదా అనుకునే వాళ్ళు ఇంకొక విషయం ఫాలో అవ్వచ్చు. ఏంటంటే మీకు వీలుగా ఉన్నప్పుడే రెండు మూడు వీడియోలు చేసేసుకోండి, చేసుకొని అన్లిస్టెడ్లో పెట్టుకోండి, నో ప్రాబ్లం. అన్లిస్టెడ్లో పెట్టుకొని మీరు ఏ టైంకి పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ రోజున ఆ టైంకి పోస్ట్ చేసుకోండి. సో నో ప్రాబ్లం కదా ఎవరికైనా దీనికి. సో అలాగా మాకు రోజు వీడియోస్ చేయడానికి కుదరదు అనుకున్న వాళ్ళు అసలు యూట్యూబ్కే రారు. సో చేయాలనుకున్న వాళ్ళు కుదరని సమయంలో అయితే ఒక్కరోజు మూడు నాలుగు తీసేసుకోవచ్చు కుదిరితే, మన కంటెంట్ని బట్టి.
అది కంటెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. రెండు మూడు ఛానల్స్ రెండు మూడు వీడియోస్ చేసుకోవచ్చు లేదా అనేది. సో అలాగే రెండు మూడు చేసుకొని అన్లిస్టెడ్లో పెట్టుకొని మీకు కుదరినప్పుడు అలాగే రెగ్యులర్గా ఒకరోజు నేను వీడియో మిస్ అవుతుంది అన్నప్పుడు ఈ వీడియో ఏదన్నా ఆ టైంలో పోస్ట్ చేసేసుకోండి, అంతేగాని వీడియో మిస్ చేయొద్దు. సో అలాగా రెగ్యులర్గా మనం ఏదో ఒకటి అలా పెడుతూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనం కనిపిస్తూనే ఉండాలి, మన వాయిస్ ఓవర్సే ఇచ్చుకోవాలి. వేరే వాళ్ళ ఛానల్స్ లేదా మ్యూజిక్స్ యాడ్ చేసి చేస్తే ఛానల్ వేస్ట్ అయిపోద్ది, నాకు తెలిసి నాకు తెలుసు కాదు, మ్యాక్సిమం వేస్ట్ అయిపోద్ది. మనం కనిపిస్తూ మన మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నది వేరు, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన దాంట్లో పెట్టి వీడియోస్ చేయడం వేరు కదా. సో అలాగా మన కంటెంట్ అయి ఉండాలి, మనమే చేస్తూ ఉండాలి, మన వాయిసే ఉండాలి, న్యూ మ్యూజిక్స్ అనమాట. మానిటైజేషన్ తర్వాత మీ ఇష్టం ఏదైనా మ్యూజిక్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, అది కూడా షార్ట్స్కి. లాంగ్ వీడియోస్కి మ్యాక్సిమం మ్యూజిక్స్ అయితే యాడ్ చేయనివ్వరు, ఎలా ఉండదు కూడా. సో అలా అయితే మనం ఛానల్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా కంటిన్యూస్గా మనం పెడుతూ ఉంటే ఖచ్చితంగా మనకి ఏదో రోజు మానిటైజేషన్ అయితే ఈ త్రీ మంత్స్లో మనం ఇలా రెగ్యులర్గా వీడియో పెడుతూ ఉంటే ఒక్కరోజు వీడియో అయితే ఖచ్చితంగా వైరల్ అవుతుందండి. సో ఇంకా చాలు, మన ఛానల్ ఖచ్చితంగా మానిటైజేషన్కి వెళ్తుంది. ఇప్పుడు మనం అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వచ్చాం కాబట్టి మానిటైజేషన్లో ఎలాంటి ఇబ్బంది అయితే రాదు. ఖచ్చితంగా మానిటైజేషన్ ఒక్క వన్ డేలో అయిపోతుంది. సో ఇంకా తర్వాత మిగతా అన్ని గూగుల్ యాడ్సెన్స్ ఇవన్నీ పిన్ ఆల్రెడీ అప్లికేషన్ పెట్టేసుకుంటాం కదా, ఇంక ఇవన్నీ మామూలుగా వచ్చేస్తాయి. ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నీ జరిగిపోతాయి. సో ఖచ్చితంగా చేయాల్సిన విషయాలు ఇప్పుడు వరకు మీకు అర్థమైంది కదా. ఒక ఈమెయిల్ ఐడి కొత్తగా తీసుకోండి. ఆ ఈమెయిల్ ఐడి మీరు ఏ రోజు అయితే ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అప్పుడు క్రియేట్ ఛానల్ కొట్టుకోండి యూట్యూబ్లో. అలా కొట్టుకున్నాక అప్పటి నుంచి రెగ్యులర్గా వీడియో అయితే కంటిన్యూస్గా ఒక పోస్ట్ అయితే పెట్టేసుకోండి. ఒకే పర్టికులర్ టైంకి, ఒక టెన్కి పెట్టుకుంటారా మార్నింగ్ టెన్కే పెట్టుకోండి, లేదా ట్వెల్వ్కి పెట్టుకుంటే ట్వెల్వ్కి వన్కి అలా ఒక టైం మెయింటెనెన్స్ చేసుకోండి, అదే పెట్టుకోండి. మరి పెట్టమన్నారుగా నాకు వాచ్ అవర్స్ స్పీడ్గా వచ్చేసేయాలని చెప్పేసి లాంగ్గా ఉన్న ఒక thirty minutes fifteen minutes twenty minutes అయితే పెట్టొద్దు. టైం మన వీడియో కంటెంట్ మన వీడియోని బట్టి ఆ టైం అనేది పెట్టుకోవాలి. వీలైనంత వరకు ఫైవ్ మినిట్స్ వరకు చాలు, క్లోజ్ చేసేసేయండి. అలా మనం టైం చూసుకుంటూ టైం మీద వీడియోస్ పెట్టుకుంటూ ఇలాగా మొత్తం అంతా ఫోకస్ చేసుకుంటూ వీడియోస్కి మనం వెళ్తూ ఉండాలి. తమ్నైల్స్ కూడా నేర్చుకోండి. తమ్నైల్స్ కూడా చక్కగా మంచి ఫోటో మీరు ఉండి చక్కగా మంచిగా ఎడిటింగ్ అవి కలర్స్ అవి యూస్ చేస్తూ మంచి ఫోన్స్ యూస్ చేసుకుంటూ మంచి తమ్నైల్ ఇస్తే మన తమ్నైల్ చూసి కూడా మనం వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళే, మనం ఆల్రెడీ ఎప్పుడు విజిట్ చేసేవాళ్ళు అని చెప్పి మన ఛానల్లోకి వచ్చి మన వీడియో అయితే ఓపెన్ చేసి చూస్తారు. సో వ్యూస్ అనేది అలా పెరుగుతాయి. సబ్స్క్రైబర్స్ రావాలంటే ఖచ్చితంగా షార్ట్స్ చేసుకోవాల్సిందే. ఎక్కువగా రావాలంటే లాంగ్ వీడియోస్కి మ్యాక్సిమం తక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు ఎంతైనా. సో ఎక్కువగా షార్ట్స్ చేస్తేనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు. సో ఇవన్నీ మీరు కంటిన్యూస్గా మీరు నేను చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్లోనే మీరు మానిటైజేషన్ ఖచ్చితంగా అవుతారండి. ఒక hundred videos or ninety videos టార్గెట్గా పెట్టుకోండి. ఈ నైంటీ వీడియోస్ పెట్టే వరకు కూడా మీరు అసలు ఎలాంటి టైం వేస్ట్ చేసుకోవద్దు. వేరేగా ఏదో చేసుకుంటున్నాను అని ఆపేయడం అలా చేయొద్దు. వేరే చేసుకోండి, దాంతోపాటు ఇది కూడా ఆ టైంకి పెట్టేసేయండి. చెప్పాను కదా, మాకు ఒక రోజు వీడియో చేయడం కుదరలేదు అంటే మాత్రం అన్లిస్టెడ్లో మనం వీలైనప్పుడు పెట్టుకుని ఉంటాం కదా అన్లిస్టెడ్లో వీడియోస్, దాన్ని ఆ రోజు టైంకి అయితే పోస్ట్ చేసేసుకోండి. ఇలా మీరు ఖచ్చితంగా చేసి ఉంచితే మాత్రం మీకు ఖచ్చితంగా ఛానల్ అయితే స్పీడ్గా మానిటైజేషన్ అవుతుంది. రీకంటెంట్లు, రీయూజ్డ్లు, ఇంకోటి ఏంటంటే అపీలింగ్లు ఇవేమీ రావు. మనం చెప్ నేను చెప్పిన విషయాలు కరెక్ట్గా ఫాలో అవుతూ యూట్యూబ్ ఛానల్ చేస్తే. సో ఇది ఇదండి ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్ని రెగ్యులర్గా విజిట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నన్ను కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you for watching అండి. బాయ్.